అప్పుడప్పుడు స్కూల్ టీచర్లు బదిలీ అయితే పిల్లలు ఏడవడం చూశాం. ఎందుకంటే కోటికొక్కరే మంచి ఉపాధ్యాయులను మనం చూస్తూ ఉంటాం కాబట్టి. కానీ మరి మీ ఊళ్ళో ఎవరైనా పోలీస్ అధికారి బదిలీ అయితే ఏడవడం చూసారా? ఇక్కడ అదే జరిగింది. ఢిల్లీలో ఓ పోలీస్ అధికారి బదిలీ అయ్యాడని తెలిసి ఏకంగా జనం వేలాదిగా తరలివచ్చి హత్తుకుని ఏడ్చేశారు. మామూలుగా పోలీసు బదిలీలను, అధికారుల ట్రాన్స్ఫర్లను జనం అస్సలు పట్టించుకోరు. కానీ ఈ పోలీస్ అధికారిని ఇక్కడే ఉండాలని బ్రతిమలాడారు. వారి సంతోషానికి ఆయన ఉక్కిరిబిక్కిరైపోయారు. ఆ పోలీస్ పేరు రామ్ మనోహర్ మిశ్రా. ఇప్పుడు ఈయన గురించి చెబితే మీరు కూడా ఫ్యాన్ అయిపోతారు. అలా ఉంది ఈయన స్టోరీ. ఈయన నార్త్ ఢిల్లీలోని సబ్జీ మండి పోలీస్ స్టేషన్ లో స్టేషన్ హౌస్ ఆఫీసర్. గత కొన్నాళ్లుగా ఆయన ఎస్హెచ్ఓగా పనిచేస్తున్నారు. అయితే మే 13, 2025న ఆయన బదిలీ అయ్యారని చుట్టుపక్కల కాలనీ వాసులకు తెలిసింది. అంతే, ఒకసారిగా వచ్చేశారు. అందరూ ఏడవడం మొదలు పెట్టారు. మహిళలు, యువకులే కాదు, బెచ్చగాళ్లు కూడా ఏడుస్తున్నారు. అంతెందుకు, చివరకు నేరస్తులు సైతం ఆయన హత్తుకున్నారంటే అర్థం చేసుకోండి. మీరు వెళ్లొద్దంటే వెళ్లొద్దని స్టేషన్లకు తరలి వచ్చేశారు. కానీ ఉన్నతాధికారుల నిర్ణయాన్ని నేను గౌరవించాలి. నేను స్టేషన్ మారతానేమో కానీ డ్యూటీ మారదు కదా అని సర్ది చెప్పారు మిశ్రా. కానీ కాలనీ వాసులు మాత్రం మిశ్రాకు ఘనమైన వీడ్కోలు పలకాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఘనంగా ఆయనకు దండలు వేసి కానుకలు ఇచ్చి గుండెలకు హత్తుకుని ఏడుస్తూ వీడ్కోలు పలికారు. మహిళలు సైతం అన్నా అని ఆ పోలీసును హత్తుకుని ఏడవడం కంటతడి పెట్టించింది. మామూలుగా పోలీసులంటే కరుకుగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి లంచాలు తినే వాళ్ళను తరచుగా చూస్తుంటాం. ఇంకొంతమంది అయితే ఏకంగా తాము పైనుంచి దిగి వచ్చినట్లు ప్రవర్తిస్తుంటారు. చిన్న పెద్ద అనే గౌరవం లేకుండా ప్రవర్తిస్తుంటారు. కానీ మిశ్రా నిజమైన పోలీస్. డ్యూటీకి మానవత్వాన్ని జోడించారు. అంతకు మించి మంచితనాన్ని కూడా ఆయన తన వృత్తిలో భాగస్వామ్యం చేసేశారు. తానక్కడ 4 ఏళ్లున్నా కూడా ఒక్క యువకుడిని కూడా నేరం చేశాడని కేసు పెట్టలేదు, అరెస్టు చేసి సెల్లో ఉంచలేదు. వారందరినీ ఆయన మార్చేశారు. కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేవారు. కొంతమంది నేరస్తులైతే మిశ్రా మంచితనం చూసి ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్లిపోయారు. ఇంతకీ ఆయనంటే ఆ ప్రజలకు ఎందుకంత మమకారం? పోలీస్ స్టేషన్లోని ఎస్హెచ్ఓతో వారికి పరిచయం కూడా ఉండదు కదా. మరి వేలాది మంది ఎందుకు వచ్చారంటే దానికి కారణం ఉంది. ఒక చిన్న ఉదాహరణతో మిశ్రా గొప్పతనం ఏంటో మనం చెప్పొచ్చు. మామూలుగా స్టేషన్ హౌస్లోకి చిన్నపిల్లలు వెళ్లేందుకు కూడా సాహసం చేయరు. కానీ మిశ్రా వచ్చిన తర్వాత అందరూ వెళతారు. తాజాగా తన పరిధిలోని కాలనీలో ఓ కుర్రాడి కొత్త సైకిల్ ఇంటి ముందు తాళం వేసి ఉన్నా కూడా దొంగలు తెలివిగా ఎత్తుకెళ్లిపోయారు. అతని తండ్రి కొడుకుని బాగా తిట్టాడు, కొట్టాడు కూడా. నేను కష్టపడి సంపాదించి 6,000 పోసి సైకిల్ కొనిపెడితే వారం రోజులు కూడా జాగ్రత్తగా ఉంచుకోలేదని తిట్టేశాడు. దీంతో తండ్రి తిట్టాడనే కాదు, తనకు ప్రాణమైన సైకిల్ కూడా పోవడంతో స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశాడు ఆ చిన్నారి. వెంటనే ఇద్దరు కానిస్టేబుళ్లను పంపించారు మిశ్రా. దగ్గరలోని సీసీ ఫుటేజ్ను గమనించగా ఇద్దరు వ్యక్తులు బైక్ మీద సైకిల్ ఎత్తుకెళ్తూ కనిపించారు. దానిపై విచారణ సాగుతోంది. అయితే రెండవ రోజే ఆ కుర్రాడు స్టేషన్కు వచ్చేశాడు. సార్, నా సైకిల్ దొరికిందా అని ఏడుస్తూ అడిగాడు. అంతే, ఆ కుర్రాడి బాధ చూడలేక వెంటనే కొత్త సైకిల్ కొనిపెట్టారు మిశ్రా.
మిశ్రా మంచితనం చూసి ఆ చిన్నారి తండ్రి వెంటనే స్టేషన్కు వచ్చేసి డబ్బులు ఇవ్వబోయారు. ఇదే సాయాన్ని ఎవరికైనా చేయమని చెప్పేసి పంపించారాయన. తనతో పాటు చుట్టూ ఉన్న వారి మనుషులను కూడా మార్చగల శక్తి ఆయనకుంది. అదే చేస్తూ ఉంటారు. మిశ్రా ఎస్హెచ్ఓగా వచ్చిన కొత్తలో తన స్టేషన్కు దగ్గరలో ఓ దృశ్యం చూసి చలించిపోయారాయన. ఆవులకు బ్రెడ్ ముక్కలు వేసి చాలా మంది మొక్కుతూ పెడుతున్నారు, వాటికి పూజలు చేస్తున్నారు, ఇంకొంతమంది పళ్ళు కూడా పెడుతున్నారు. ఆ పక్కనే బెచ్చగాళ్లకు వృద్ధులకు మాత్రం ఎవ్వడో కూడా తిండి కూడా పెట్టడం లేదు. వాళ్ళు ఆవుల దగ్గర ఉన్న బ్రెడ్లు పండ్లు తీసుకుని కడుపు నింపుకుంటున్నారు. దీంతో వెంటనే స్టేషన్ దగ్గర ప్రతిరోజు మధ్యాహ్నం రాత్రి సమయంలో బిచ్చగాళ్లకి వృద్ధులకి ఉచితంగా భోజనం ఏర్పాట్లు చేశారు. బిచ్చగాళ్లు వచ్చి అక్కడ తిని వెళ్లొచ్చు. అంతేకాదు, కాళ్ళు చేతులు బాగున్నవారు అడుక్కుంటున్నారని చూసి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. జుట్టు కట్ చేయించి కొత్త బట్టలు తొడిగి పని చేసుకుని గౌరవంగా బ్రతకాలని వారిని మార్చేశారు మిశ్రా. ఇక నేరాల్లో ఇరుక్కున్న చాలా మంది యువకులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. కొత్తగా మొదటిసారి నేరం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కౌన్సిలింగ్ ఇచ్చి వారిని సన్మార్గంలో పెట్టారు. వాళ్ళు ఏం చేస్తున్నారని స్వయంగా మళ్లీ వాళ్ళింటికి వెళ్లి కలిసొచ్చేవారు. తల్లిదండ్రులతో కూడా మాట్లాడేవారు. పని చేస్తున్నారా లేదా గాలికి తిరుగుతున్నారా అని వాకపు చేసేవారు. దాదాపుగా 2 సార్లు ఆయన దారిలో పెట్టేందుకే ప్రయత్నం చేస్తారు. మూడోసారి కూడా దొరికితే నా చేతిలో ఏమీ లేదని కేసు పెట్టి జైలుకు పంపుతారు. పాత నేరస్తులను తప్ప ఆయన ఉండగా ఒక్క కొత్త నేరస్తుడు కూడా జైలుకు వెళ్లలేదంటే మిశ్రా తన డ్యూటీకి ఎంతటి హ్యూమన్ టచ్ ఇచ్చారో అర్థం చేసుకోవచ్చు. పైగా ఆ యువకులను ఏకంగా పోలీసులతో కలిసి పనిచేసేలా ఇన్ఫార్మర్స్ గా నియమించుకున్నారు ఆయన. మిశ్రా ఉన్నంత వరకు రహదారి వెంబడి వ్యాపారాన్ని పేదలు సంతోషంగా చేసుకున్నారు. రౌడీ మామూళ్లు, ఇతరత్రా మున్సిపాలిటీ అధికారులు కూడా ఇబ్బంది పెట్టకుండా ఆయన వారికి అండగా ఉన్నారు. ఇక ప్రైవేట్ స్కూల్స్ లో పేదల పిల్లలను ఫీజుల కోసం ఇబ్బంది పెడితే స్వయంగా వెళ్లి ఆయనే మాట్లాడేవారు. ఫీజులో రాయితీ ఇప్పించేవారు. కొంతమంది పేరున తానే ఫీజు కూడా కట్టారు. లేదంటే తన దగ్గరకు వచ్చే ధనవంతులతో పేదలకు సాయం చేయించి పెట్టేవారు ఆయన. అవినీతికి ఆస్కారం లేకుండా మంచితనంతోనే డ్యూటీ చేశారు మిశ్రా. గొడవలు కొట్లాటలతో వచ్చి కేసులు పెట్టుకున్న కుటుంబాలను కూడా ఆయన కలిపారు. ఎంతోమంది సోదరులు కొట్టుకుని గొడవలు పెట్టుకుంటుంటే వారి సమస్యలను పరిష్కరించేవారు. మంచిగా మానవత్వంతోనే కాదు, సమస్యను కొన్నిసార్లు కఠినంగా బెదిరించి కూడా సరిదిద్దేవారు. అత్తాకోడల పంచాయతీల నుంచి ఆస్తి తగాదాల వరకు మిశ్రా ఏదైనా సరే తన దగ్గరకు విషయం వస్తే కోర్టులకు వెళ్లకుండా కేసులు పెట్టుకోకుండా చూసేవారు. మరి ఇలాంటి వ్యక్తిని ఎవరు అభిమానించకుండా ఉంటారు? ఇక మిశ్రాలో మంచి సంగీతకారుడు, సింగర్ కూడా ఉన్నారు. గణేష్ పూజలు సహా ఏ పూజలు జరిగినా సరే, ఏ పండుగైనా సరే ఆయనే స్వయంగా వెళ్లి పూజలు చేసేవారు, భజనల్లో పాల్గొనేవారు. చుట్టుపక్కల చాలా మంది కాలనీ వాసులు తమ ఇళ్లలో జరిగే పుట్టినరోజు వేడుకలు, పెళ్లి రోజు వేడుకలు సహా ప్రతి ఈవెంట్కి ఆయన పిలిచేవారు. స్వయంగా వెళ్లి గిఫ్టులు కూడా ఇచ్చేవారు. కోడలు అత్తను వేధించినా, అత్త కోడలను వేధించినా సరే సింగిల్ ఫోన్ కాల్తో ఆయన సెట్ చేసేవారు. ఇలా వేలాది మందికి ఆయన దగ్గరయ్యారు. ఏ వ్యక్తి అయినా కూడా ఆ ఊరి పోలీస్ స్టేషన్ కి ధైర్యంగా లోపలికి వెళ్లిపోయేవారు. ఆయన మానవత్వంతో సేవ చేస్తారనే నమ్మకం వారిది.
దేశం మొత్తం ఇలాంటి పోలీసులుంటే బహుశా కోట్లతో పనుండదేమో. అందుకే మంచి అధికారి వెళ్లిపోతే తమ పరిస్థితి ఏంటని వేలాది మంది ఆయనకు దండలు వేసి వీడ్కోలు పలికారు. గిఫ్టులతో ముంచెత్తారు, కన్నీళ్లతో ఆయన పంపించారు. ఈ ఘటన ఢిల్లీలోని పోలీసు ఉన్నతాధికారులను కూడా కదిలించింది. జాతీయ నాయకులు కూడా మిశ్రా గురించి తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఒక పోలీస్ అధికారికి ఎంతమంది అభిమానులా అంటూ ఆశ్చర్యపోయారు. That is Mishra. నిజమైన సేవకుడు అంటే ఇలా ఉంటాడు. కానీ మిశ్రా ఉన్నంత వరకు పేదలు, బెచ్చగాళ్లు, అనాథలు ధైర్యంగా ఉండేవారు. ఇక ఆయన వెళ్లిపోతే మళ్లీ వారికి పాత కష్టాలే వస్తాయని అందరూ చెప్పుకోవడం విశేషం. ప్రతి నెల తన జీతంలో పావు వంతు పేదలకే ఖర్చు పెట్టిన గొప్ప అధికారి మిశ్రా. అందుకే ఆయనకు అంత అభిమాన గణం. ఈ వీడ్కోలను మీడియాలో, సోషల్ మీడియాలో చూసిన ఉన్నతాధికారులు మిశ్రాకి సెల్యూట్ చేశారు. పోలీస్ డ్రెస్ కు గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చారని పొగిడారు. మనం కూడా ఓ నిజాయితీ గల గొప్ప ఆఫీసర్కు సెల్యూట్ చేద్దాం. మరి మిశ్రా సార్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.